ఆ, ఆ, ఏమైంది?
దమ్మా బుడ్డి, నువ్వు కుదిరేలేదు బుడ్డి నీకు. ఆ తొట్టి తీసుకెళ్ళిపోయారు ఎవరు?
ఏది?
ఆ ఇచ్చి పెట్టారా?
ఉమ్.
నీళ్ళ తొట్టి, నీళ్ళ తొట్టి తీసుకెళ్ళి అక్కడ వాళ్ళకన్నా పెడతాను. నీళ్ళకి ఎలాగ నీళ్ళు ఉన్నాయి కదా ఇక్కడ.
ఆ. ఆ, వస్తున్నా నాకు. బుడ్డి పిల్ల ఏది?
ఇదిగో మధ్యలో చూడు, పిల్ల అంటే గుర్తులేదా నీకు?
ఆ, ఓకే. పిల్ల కనిపించలే అందుకని.
ఇదిగో కొంచెం ఆమె పెట్టేసి
ఆ.
వెళ్ళా వరుతుంది. తల్లి ఎక్కడికి వెళ్ళిపోయింది?
ఏది?
తల్లి లేదుగా.
తెల్లాడికెళ్ళి.
నిన్న ఇక్కడే కదా గొడవ అయింది అటువైపు. తల్లి లేదు మరి, తల్లిని ఏం చేయలేదు కదా. అమ్మ బుడ్డి ఇంకో వస్తుందండి తల్లి.
ఆ.
అసలు కంగు తిన్నది, ఇటువైపే గొడవ అయింది. నైట్ ఇక్కడ వచ్చి పదకొండు అయిపోయింది టైం. దమ్మ బుడ్డమ్మ తిను, భయపడమాకండి సరేనా? వచ్చి బయట మేము మాట్లాడేస్తాను.
ఆ, ఆయన నువ్వు నువ్వు ఫుడ్ పెట్టేటప్పుడు కూడా చూసేవాడు.
దమ్మ
ఎప్పుడు మళ్ళీ వచ్చి కదిలీలా. నిజంగా ఉంటే కదిలియాలి వచ్చి. ఎందుకు కదిలి ఇట్లా?
వాళ్ళ చెప్పిన మాటలు వింటే ఏం బాగుపడతారు ఇన్ని వాళ్ళతో పాటు తప్పు చేసి.
వాళ్ళ మాటలు ఈయన వచ్చి వచ్చి అడుగుతున్నాడు.
అదే దమ్మ బుడ్డి మూర్ఖులైపోతున్నారులా. అందుకత్తరా రా, నేనున్నాక మీ అందరికీ రా. మన జోలికి ఎవరూ రారు, మనమే తోపులు సరేనా? ఎవరి వాళ్ళమే బతుకుతాం అంతే, ఒకరి సొమ్ము మనం తినట్లేదు, అర్థమైందా? వాళ్ళు బెదిరిస్తే మనం బెదిరిపోతానికి. దమ్మ బుడ్డి
ఇది వస్తుంది పరిగెత్తుకుంటా.
ఆ గజ్జలు కూడా నన్ను అక్కడే తినమను. నేను ఎవరు నా ఏం ప్రాణి మాకున్నానా?
దా ఇది ఇదిగో. దా ఇదిగో.
ఆ బుడ్డికి రాలా చాలా వస్తుంది.
ఆ, ఇల్లు ఆడికెళ్ళి పెట్టు.
వాళ్ళు
ఆ, హాయ్. దా, దా, దా. పెట్టే ఆడ పెట్టొచ్చి అదే తినిద్ది.
అదే
తింటుందా? ఆ.
తింటాను.
ఆహా, నువ్వు వాళ్ళకి పెట్టేసి వచ్చే, వీళ్ళు మన వెనకాల పడి వచ్చేస్తారు.
పదండి రండి, రా పెట్టే పెట్టే పిల్లల కోసం తల్లి లేదు కదా, తల్లి కలవాలి.
పెట్టావుగా గట్టిగానే. ఆ, మనం వెళ్దాంపా, వీళ్ళంతా.
బ్లాక్ అండ్ వాళ్ళు ఇంక రావాలి. అందగత్త వస్తుంది. ఆ ఇసురాకు అందుకున్నాను.
ఆ, ఎందుకుంటా పెట్టు.
ఆగండి రా. డబ్బా ఏది? ఇంట్లో ఉందా?
ఆ.
బ్లాక్ అమ్మ వచ్చింది, ఇంకో బ్లాక్ అమ్మ రావాలి. అమ్మ అమ్మ అందగత్త వస్తుంది రా చూడరు.
ఎవరు?
అదిగో పొట్టమ్మ, బ్లాక్ అమ్మ.
ఓ, ఈ బ్లాక్ వచ్చింది
ఓడి ఏమందమేంది ఇది?
ఎక్కడ ఉంటుంది ఇది?
అటువైపు ఉంటది మరి, చాలా సీక్రెట్ గా ఉంటది పిల్ల మరి. బుడ్డీలు తప్పు కదా మరి.
హాయ్,
అయ్యే వాళ్ళు చిన్న పిల్లలు.
ఇదిగో ఇది వచ్చింది చూడు బుడ్డిది, వైట్ది. వైట్ది కూడా వచ్చింది, బ్రౌన్ రాలా?
అందగత్త ఇదిగో బ్రౌన్ అమ్మ అంటే ఏమాత్రం తగ్గేది లేదు.
ఆ, ఓ
వెనకాల కాస్త లేట్ అయినా పర్లేదు, నేను స్టైల్ గా వస్తాను అంటది.
అదే
అమ్మరా ఇట్రా ఇట్రా అరే
ఆ ఆ వైట్ వాడు ఒక్కడే గదుగుతున్నాడు అందరినీ.
వాడంటే వాడా వాడి మా అమ్మ కాదు, వాడ వాడు అక్కడే కనపడాలంటాడు వీడియోలోనే.
ఉమ్.
ఇట్లా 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 వాడితే మనకు వద్దులేరా, పెద్దోడితోనే తినాలంటది ఇది. దా ఇట్రా దా మరి ఇదిగో తిను,
అది చూడు బ్లాక్ వెళ్ళి మళ్ళీ తినండి.
నచ్చినట్టు తినండి అంతేగాని ఇచ్చుకోమాకండి. ఇక్కడ వాళ్ళ అమ్మను కూడా పంపించా నేను, ఏది బ్రౌన్ వాళ్ళ అమ్మని
ఉమ్.
ఆపరేషన్. లేకమ్మా నువ్వు ఇద్దాం అనుకోని కూడా నేను ఆపేసి తెలుసా అందగత్త, నువ్వు రాష్ట్రాలకి అందగత్తం అయితే మరి చెప్పు. బాధపడదు
ఇంకోటిగా వచ్చింది.
అంటే
ఆ, ఆ, ఏమైంది?
దమ్మా కాదు,
ఈడు పెట్టు. ఆ,
పిల్ల లేదు బుడ్డిది.
ఆ, అవును. ఏంది నీ ఆనందం ఏంది? పా దా దా ఇట్రా మరి. అబ్బా
అమ్మ నువ్వెంతసేపు మరి గొడవాడేటప్పుడు నన్ను పిలవకుండా నువ్వెందుకు వెళ్ళిపోయావు ఒక్కదాన్ని? వాడు గొడవాడేటప్పుడు నాకు పిలవకుండా
ఏయ్, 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 తానంతే అన్నం తిన్ను. మీ ఆ రెండింటిని నిండా పెట్టు మమ్మీ. మొత్తం అన్నం పెట్టేసి ఇది దాంట్లో ఉండదు.
గొడవాడేటప్పుడు నాకు చెప్పొచ్చు కదా అంటున్నారు ఇద్దరు వచ్చి బ్లాక్ అమ్మోళ్ళు.
ఉమ్.
మీ అమ్మ నన్ను చూసుకుంటా కదనే, నన్ను ఎందుకు పిలవలేదు నువ్వు అనేసి.
ఆ, ఇంకేం వద్దంట, ఇంకేం వద్దంట.
ఏం వద్దు కాదు, పిల్లలు ఎందుకు పిలవలేదు అని చెప్పి వాళ్ళ కోపం వచ్చేసింది కాదు బుడ్డి.
ఆ.